Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు రాఖీ స్పెషల్ స్వీట్‌తో మీ ముందుకు వచ్చేసానండి. రాఖీ పండగ దగ్గరికి వచ్చేసిందండి. స్వీట్ అనేది కంపల్సరీ ఉండాలి. మన ఇంట్లో స్వీట్ లేకపోతే మాత్రం స్వీట్ షాప్‌కి వెళ్ళైనా కొనుక్కొస్తాం. ఎందుకంటే స్వీట్ అనేది కంపల్సరీ కదండి. ఆ రోజు స్వీట్ తినాల్సిందే కదా! అలా స్వీట్ షాప్‌కి వెళ్ళి కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే ఇలా స్పెషల్ స్వీట్ తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారనుకోండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారండి. మరి స్పెషల్ స్వీట్ అంటే కంపల్సరీ ఇంట్లో లేని ఇంగ్రీడియంట్స్ ఏదో చెప్తుంది, అవన్నీ బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకొని చేసుకోవాలి, మాకెందుకురా ఇష్టమా అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు మరి పప్పులో కాలేసినట్టేనండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మంచి తయారు చేసుకోవచ్చు. మనం బయటికి వెళ్ళి ఏం కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉండే అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే మంచిగా ఇలా స్పెషల్ స్వీట్ అనేది తయారు చేసుకోవచ్చు అండి. చూస్తే మైసూర్ పాక్ లెక్కనే ఉంది కానీ ఇది మైసూర్ పాక్ కాదండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటాం కాబట్టి టేస్ట్తో పాటు హెల్త్ కూడా చూసుకోవాలి కదండి. బయట కొనుక్కొచ్చుకునే స్వీట్ కంటే కూడా ఇంట్లో తయారు చేసుకునే స్వీట్ ఎట్లయినా టేస్ట్ ఎక్కువనే ఉంటుందండి. మనం గనక ఇలా చేసామనుకోండి, సేమ్ మైసూర్ పాక్ టేస్ట్ అనేది వస్తుంది, కానీ మైసూర్ పాక్ మాత్రం కాదు. ఇన్ని చెప్తుంది కానీ ఈ స్వీట్ పేరు ఏం పేరు అనుకుంటున్నారా? మీరు లాస్ట్ వరకు చూస్తే ఆ స్వీట్ పేరు ఏంటో మీకే తెలిసిపోతుంది. మరి ఈ స్వీట్ చేసుకోవాలంటే ఏం కావాలనుకుంటున్నారా? ఇవేనండి కావాల్సింది. ఇవి ఉంటే మనకి ఇంట్లో స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. అందుకోసం ఒక కప్పు నెయ్యి తీసుకోండి, ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు పాలు, కాచి చల్లార్చిన పాలు, ఒక కప్పు శనగపిండి, 2 కప్పులు మనం షుగర్ తీసుకోవాలి. ఏ కప్పుతోనైతే నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో అన్నీ కూడా తీసుకోవాలండి. నా కాడ సేమ్ కప్పులు లేవని చెప్పి మొత్తం కొలుచుకొని పక్కన పెట్టుకున్నాను. చక్కెర అలాగే శనగపిండి కూడా. ఇప్పుడు అవన్నీ కూడా ఒక బౌల్ అనేది గ్యాస్ మీద పెట్టుకొని, మనం గ్యాస్ అనేది ఏం ముట్టించుకోవద్దండి. అలా బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి, అలాగే మనం తీసుకున్న ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక 2 కప్పుల షుగరు, అలాగే ఒక కప్పు పాలు, ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత గ్యాస్ అనేది ఇప్పుడు ముట్టించుకొని గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మంచిగా అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేటప్పుడు మన శనగపిండి అనేది ఉండలు లేకుండా చూసుకోవాలండి. మనం స్పూన్తో కలుపుతూ ఉంటే ఏమైనా ఉండలు ఉంటే కూడా మొత్తం కరిగిపోతాయి. చూస్తున్నారుగా, ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మన చేయికి ఎంత బాగా పని చెప్తే తర్వాతకి మన నోటికి అంత బాగా పని చెప్పొచ్చండి. ఎందుకంటే చేయితో ఎంత కష్టపడితే తర్వాతకి మన నోటితో అంత ఇష్టంగా తినేయొచ్చు కదా. ఎంతైనా ఇష్టమైన స్వీట్ తినాలనుకుంటే ఇలా కష్టపడితేనే స్వీట్ అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. అదే మనం ఇంత కష్టపడకుండా బయటికి వెళ్ళి కొనుక్కొని తినేయొచ్చు కదా అనుకుంటాం, కానీ మనం బయటికి వెళ్ళి ఎంత డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకొని తిన్నా కానీ మన చేతితో తయారు చేసిన స్వీట్ అంత టేస్ట్ ఉండదండి. అలాగే మన ఇంట్లో వాళ్ళకి ఇలా తయారు చేసి పెడితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మనం రోజు చేయకపోయినా ఇలా మనం రాఖీ పండుగ రోజు ఒక్కరోజు చేసి పెట్టామనుకోండి, మీ బ్రదర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మా సిస్టర్ మా కోసం ఇంత స్పెషల్ స్వీట్ తయారు చేసింది, ఇంత బాగుందని చెప్పి వాళ్ళు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదండి, మనం బయటకు వెళ్ళి ఏం కొనుక్కోవాల్సింది లేదు కదా. ఇంట్లో కంపల్సరీ అందరి ఇంట్లో నెయ్యి ఉంటుంది, శనగపిండి, చక్కెర ఇవన్నీ కూడా అందరి ఇంట్లో ఉండేవి కదండి. వాటితోనే మంచిగా స్వీట్ అనేది తయారు చేసి పెడితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇలా మొత్తం కూడా బాగా కలుపుతూనే ఉండాలండి. మీకు చేయి నొప్పి లేస్తే మాత్రం ఒక 10 మినిట్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ కలుపుతూనే ఉండండి. కింద అడుగంటుకుపోకుండా మొత్తం కూడా బాగా కలుపుతూనే ఉండాలి. చూసారుగా ఇలా కలిపేటప్పుడు శనగపిండి ఏమైనా ఉండలు ఉంటే మొత్తం కూడా కరిగిపోతాయి. షుగర్ సిరప్ అంతా కూడా ఇలా దగ్గరకు వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారుగా మన షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయి మంచిగా అందులో కరిగిపోతుంది. మొత్తం కూడా ఇలా మనం కలుపుతుంటే అది మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. మనకు ఎలా తెలిసిపోతుంది అనుకుంటున్నారా? మనకు తెలిసిపోతుందండి. మనం గరిటెతో ఇలా పైకి లేపి చూసుకున్నాం అనుకోండి, ఇలా జారులాగా ఉందనుకోండి ఇంకా కలుపుతూనే ఉండాలి. కొంచెం గట్టిగా అయిందనుకోండి, మనం స్పూన్తో ఇలా పెట్టి పైకి తీసుకొని పిండిని ఇలా పోసామనుకోండి, ఆ స్పూన్కి అతికిపోయింది అనుకుంటే మనకి ఇక పిండి అనేది గట్టిగా అయిపోయినట్టే, మనం కలుపుకోవాల్సిన అవసరం కూడా లేదు. అందుకోసమే మనకు తెలిసిపోతుంది. కొత్తగా స్వీట్ తయారు చేయడం నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ అంటే బెస్ట్ స్వీట్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే దీనికి ఎలాంటి కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే మనం పాకం చెక్ చేసుకోవాలి. పాకం రాకపోతే అదొక బాధ. పాకం లేత పాకం వచ్చిందా, ముదురు పాకం వచ్చిందా, ఇదంతా పెద్ద ప్రాసెస్ పడి స్వీట్లు అనేది తయారు చేసుకోవాలి కదా. కానీ ఈ స్వీట్కి అలాంటి ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఒక గిన్నె తీసుకొని దాంతో అన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకొని మంచిగా ఇలా కలుపుకుంటూ పోతే మన స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. అందుకోసమే కొత్తగా స్వీట్ తయారు చేసుకునే వాళ్ళకి మాత్రం ఇది పర్ఫెక్ట్ స్వీట్ అని చెప్పొచ్చండి. కంపల్సరీ ట్రై చేయండి. కొత్తగా స్వీట్ తయారు చేసే వాళ్ళు ఎవరైనా సరే, చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు అండి. ఏముందండి, చిన్నపిల్లలు కూడా మంచిగా అన్ని కూడా గిన్నెలో పోసి మంచిగా ఇలా స్పూన్తో కలుపుకుంటుంటే వాళ్ళు కూడా తయారు చేయొచ్చు స్వీట్ అనేది. అంత మంచిగా రెడీ చేసుకోవచ్చు స్వీట్ని. ఇప్పుడు ఎంత కష్టపడ్డా కానీ తర్వాత తినేటప్పుడు మాత్రం లొట్టలేసుకొని తింటామండి. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. కష్టం అంటే మెయిన్ ఇట్లా తిప్పడమేనండి, స్పూన్తో తిప్పడమే కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ తినేటప్పుడు మాత్రం ఈ కష్టం మొత్తం కూడా మర్చిపోతామండి. ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి ఈ స్వీట్ కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇలా ఈ స్వీట్ని కలుపుతా ఉంటే మనకు కలర్ చేంజ్ అయిపోతుంటది. గట్టిగా అయ్యే కొద్దీ వాసన కూడా మస్తు వస్తుందండి. అసలుకి ఇల్లు అంతా గుమాయిస్తుంది వాసన, అంత టేస్ట్గా ఉంటుంది. మనం నెయ్యి, పాలు ఇవన్నీ కూడా వేసాం కాబట్టి ఎంత మంచి స్మెల్ వస్తుందో ఈ స్వీట్ తయారు చేస్తుంటే. ఇలా గట్టిగా అయ్యే కొద్దీ మనకు కలర్ చేంజ్ అయిపోతుంది. చూస్తున్నారుగా మనం స్పూన్తో తీసుకొని ఇలా అంటుంటే మన స్పూన్కి మంచి గట్టిగా అతుకుంది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసి ఆ వేడిగా ఉన్న స్వీట్ని ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి కానీ అలాగే నూనె కానీ ఏదో ఒకటి మీ ఇంటి దగ్గర ఉన్నది ఏదో ఒకటి రాసుకొని దాంట్లో మనం తయారు చేసిన స్వీట్ అంతా కూడా వేసి స్పూన్తో మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేయండి. ఇలా స్వీట్ అంతా కూడా ప్లేట్లో వేసుకున్న తర్వాత షాకుకు కొంచెం గీ కానీ మనం ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఇలా మనం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ అయిపోతుంది. అదే చల్లారిన తర్వాత కట్ చేసుకున్నాం అనుకోండి, స్వీట్ అంతా కూడా గట్టిగా అయిపోతుంది కాబట్టి మనకు ఆ షేప్ రాదు. అందుకోసమే ఇలా వేడిగా ఉన్నప్పుడే మీకు ఎలా ఇష్టం ఉంటే అలా కట్ చేసి పెట్టుకోండి. మనం కట్ చేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మనం ఇలా షాక్తో ఇలా తీస్తే అలా వచ్చేస్తాయండి. మనకు ప్లేట్కి కూడా అతుక్కోవు. ఎందుకంటే మనం ప్లేట్కి గీ అప్లై చేసాం కాబట్టి ప్లేట్కి అతుక్కోకుండా ఎంత మంచిగా వస్తాయో. సేమ్ మనకు మైసూర్ పాక్ ఎలా వస్తుందో అలానే వస్తుంది. కానీ టేస్ట్ మాత్రం మైసూర్ పాక్ టేస్ట్ ఉండదండి. డిఫరెంట్ టేస్ట్లో మైసూర్ పాక్ అంటే కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి.
మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. వేడిగా ఉన్నప్పుడు తీస్తే మాత్రం ఈ స్వీట్ రాదండి. చల్లారిన తర్వాత ఇలా షాక్‌తోని ఇలా తీసారనుకోండి, మనం ఇందాక ఏ షేప్‌లో కట్ చేసామో ఆ షేప్‌లో మంచి పీసులాగా వచ్చేస్తాయి. చూస్తున్నారుగా, మనకి కొంచెం కూడా స్వీట్ అనేది పాడైపోకుండా, పొడిలా రాకుండా మంచిగా ఎలా వచ్చేసిందో, మంచి పీస్‌లా కట్ అయిపోతాయి కదా! మొత్తం ఇలా కట్ చేసుకున్న పీసులన్నీ కూడా ఒక బౌల్‌లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తింటుంటే ఒక్క స్వీట్ తిని ఆగలేమండి. ఒక 4, 5 స్వీట్లైనా తినేయొచ్చు. అంత టేస్ట్‌గా ఉంటాయి. రాఖీ పండగ దగ్గరకొచ్చేస్తుంది కదండీ! ఇంకెందుకు ఆలస్యం చేస్తారండి? కిచెన్‌లోకెళ్ళి కంపల్సరీ ఈ స్వీట్ అనేది ట్రై చేసి చూడండి. ఈ స్వీట్‌ని మంచి షేప్‌లో కట్ చేసి ఒక బౌల్‌లోకి తీసుకొని సర్వ్ చేసుకొని మీ బ్రదర్స్‌కి తినిపించారనుకోండి, వాళ్ళకి తెలియకుండా మీరు ఈ స్వీట్ తయారు చేస్తే మీరు స్వీట్ షాప్‌లో కొనుక్కొచ్చిన స్వీటే అనుకుంటారు. ఎందుకంటే అంత టేస్ట్ ఉంటదండి. అసలకి ఇంక అంతకంటే ఎక్కువనే టేస్ట్ ఉంటది కానీ తక్కువ మాత్రం ఉండదు. ఇలా తయారు చేసిన స్వీట్ సాఫ్ట్‌గా ఉంటదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ చాలా సాఫ్ట్‌గా ఉంటదండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతది. అంత రుచిగా ఉంటదండి మరి ఈ స్వీటు. కంపల్సరీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్‌ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.